అత్యంత ఎక్కువగా అవినీతి ఉన్న రెండు డిపార్ట్మెంట్లు నెల్లూరులో ఏదైనా ఉన్నాయంటే nellore మున్సిపల్ కార్పొరేషన్ ఒకటి, nellore అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఒకటి అని కూడా మీకు అందరికీ నేను ఎన్నోసార్లు చెప్పాను. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్లు ఇవ్వకుండానే మార్టిగేజ్ రిలీజ్ చేసేసారనే విషయం మీకు అందరికీ సాక్ష్యాలతో కూడా చూపించా. హైకోర్టుకి వెళ్ళా, వదిలే ప్రసక్తే లేదని కూడా నేను మనవి చేస్తున్నా. హైకోర్టులో ఆల్రెడీ కేసు వేసాం, హైకోర్టులో మూవ్ అవుతుంది. ఇంత జరిగిన తర్వాత, ప్రెస్లో ఇన్నిసార్లు వచ్చిన తర్వాత మళ్ళీ నూడాలో అదే తంతు, లెక్కలేనితనం, ఏం పీకతారా నన్ను అని ఈరోజు అధికారుల పరిస్థితి చూడండి. ఎస్ఎస్ బిల్డర్స్ గౌతమి నగర్ మళ్ళీ మార్టిగేజ్ రిలీజ్ చేసేస్తారు. మార్టిగేజ్ రిలీజ్ చేయడం కాదు, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇస్తారు. ఈ బిల్డింగ్ ఎస్ఎస్ బిల్డర్స్ గౌతమి నగర్లో ఆల్రెడీ లోకాయుక్తలో ఈ కేసు పెండింగ్ ఉంది. ఈ కేసు ఆల్రెడీ లోకాయుక్తలో పెండింగ్ ఉంది. దీనికి టౌన్ ప్లానింగ్ వాళ్ళు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేశారు. వాళ్ళు అభ్యంతరం తెలుపున్నారు, అయినా కూడా ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చేస్తాం. ఇవ్వచ్చు, నేను కాదంటున్నా. ఎందుకు ఇవ్వకూడదు? బాగా కట్టాడు అనుకో, డీవియేషన్ లేకుండా కట్టాడు అనుకో, తప్పే లేదు, ఆక్యుపెన్సీ ఇవ్వడం కరెక్ట్. కానీ ఇంత డీవియేషన్స్, ఎన్నెన్ని డీవియేషన్స్ చూడండి. బాల్కనీస్ ముందర వచ్చున్నాయి, సైడ్లో బాల్కనీస్ ఉన్నాయి, సెట్ బ్యాక్ లేదు, ఫ్రంట్ సెట్ బ్యాక్ లేదు, అయినా కూడా మేము ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చేస్తాం, మార్టిగేజ్ రిలీజ్ చేసేస్తాం. అంటే ఈరోజు నూడాలో డబ్బు కొట్టు అప్రూవల్ ఇంటికి వస్తుంది. ఏది? డబ్బు కొట్టు అప్రూవల్ ఇంటికి వస్తుంది. సరే, ఇటువంటి కేసుల్లో కొత్తగా వచ్చిన యువకుడు, ఒక ఐఏఎస్ ఆఫీసర్, మంచోడు, నీతి నిజాయితీ గల వ్యక్తి, ఎంతో భవిష్యత్తున్న వ్యక్తి, రేపు చీఫ్ సెక్రటరీ స్టేజ్కి వెళ్లాల్సిన సూర్య తేజాని ఈరోజు ఆఫీసర్సు బలి చేస్తున్నారనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఐఏఎస్లకి, యంగ్ ఐఏఎస్ ఆఫీసర్స్, కొత్తగా అపాయింట్ అయిన ఐఏఎస్లకి ఒకటే చెప్తున్నాను, nellore వద్దయ్యా, మీరు నాశనం అయిపోతారని కూడా నేను చెప్తున్నా. మిమ్మల్ని ఇరికిచ్చేస్తారు, రావద్దు nellore కి. సూర్య తేజ లాంటి ఆఫీసర్స్ బలయ్యేదానికి మేము ఒప్పుకోము. ఆయన తప్పు చేయకుండా మీరు తప్పు చేసి ఆయన బలైతే అది మంచి పద్ధతి కాదని కూడా నేను మనవి చేస్తాను. Developer builder P Satish Babu, చూడండి, పి సతీష్ బాబే కదా, లైసెన్స్డ్ ఎల్టీపీ అంటే licensed technical person P Satish Babu. ఈడే బిల్డింగ్ కడతాడు, ఈడే ఇది కరెక్ట్గా ఉంది నా బిల్డింగు 100% అంటాడు. మా సుబ్బారావు, నీతి నిజాయితీ గల సుబ్బారావు, ఆయన నీతి గురించి చెప్పాలంటే ఇంకా నాకు ఒక గంట పడద్ది. ఆయన అప్రూవ్ చేసేస్తాడు, ఓసీ సర్టిఫికేట్ ఇచ్చేస్తారు, డీవియేషన్లు ఉన్నాయి ఇచ్చేస్తారు. nellore లో ప్రతి బిల్డర్కి చెప్తున్నా, మీరు డీవియేషన్ల గురించి ఆలోచించొద్దు, మీ ఇష్టం వచ్చినట్టు కట్టుకోండి. మా ఆఫీసర్లకి డబ్బులు ఇచ్చేస్తే మీ అపార్ట్మెంట్లు ఏదున్నా సరే అడ్డగోలుగా కాగితాలు తెచ్చి లేఅవుట్లు వేసేసి 14 కోట్ల రూపాయలు సంపాదించింది విషయం నా తెలీదు అనుకుంటున్నారా? మా తెలీదు అనుకుంటున్నారా? అది కూడా బయట పెడతా. ప్రతి నూడాలో జరిగే ప్రతి ఒక్క స్కామ్ ఇంకొక 10 రోజుల్లో నా దగ్గర ఇన్నుండాయి. ఇదిగో మీ జాతకాలు, ఒక్కొక్క బుక్ చూడండి ఎంత ఉందో. కరెక్ట్గా 10 రోజుల్లో NUDA next scam, corporation next scam కూడా మీకు బయట పెడతా. ఈరోజు నేను సూర్యతేజ గారి కూడా ఒకటే అడుగుతున్నా, సార్ ప్రతి ఫైల్ క్షుణ్ణంగా పరిశీలించండి సార్. ఎందుకంటే నీ దగ్గర చుట్టూ ఉండే దొంగలు రోజుకి 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఇంటికి తీసుకోపోతే వాళ్ళు ఇంట్లోకి రానీరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని కూడా నేను సూర్యతేజ గారికి మనవి చేస్తున్నా. మీరు మంచి ఆఫీసర్స్, ఈ దేశానికి ఎంతో మేలు చేయాల్సిన ఆఫీసర్స్, మీరు జాగ్రత్తగా ఉండాలని కూడా మనవి చేస్తున్నా.
nellore మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. చెప్పుకోలేని బాధ ఇంకా మీరు భరించాల్సిన అవసరం లేదు. అడ్వాన్స్డ్ లేజర్ సర్జరీ ఇప్పుడు మన nellore లో. Breast and piles clinic, advanced laser centre, doctor Shailaja Ekambaram, consultant female surgeon and coloproctologist. Piles, fistula, fissure, మొలలు, లూటీలకు కోత, కుట్లు మరియు నొప్పి లేకుండా త్వరగా కోలుకునే విధంగా అడ్వాన్స్ లేజర్ ట్రీట్మెంట్. రొమ్ము వ్యాధులకు ప్రత్యేక చికిత్స. మా ప్రత్యేకతలు లేజర్ సర్జరీ, లాప్రోస్కోపిక్ సర్జరీ, రొమ్ము వ్యాధులు, పైల్స్, ఫిస్టులా, ఫిజర్, హెర్నియా, మహిళా సంబంధిత వ్యాధులు, థైరాయిడ్ వ్యాధులను చూడబడును. క్యాన్సర్ స్క్రీనింగ్ మరియు నిర్ధారణ పరీక్షలు చేయబడును.
సంప్రదించండి Breast and Piles Clinic, advanced laser centre, clock tower దగ్గర, VRC centre, Nellore. Phone number 6281181560, 9666888980.